Welcome to finviraj.com. ఈరోజు మనం ఫైనాన్షియల్ ప్రపంచంలో 8వ వింతగా చెప్పబడే ఒక పవర్ఫుల్ కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం. అదే the power of compounding. Compounding అంటే సింపుల్గా చెప్పాలంటే వడ్డీ మీద వడ్డీ రావడం. అంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ లేదా ప్రిన్సిపల్ మీద వచ్చిన లాభం మళ్ళీ మీ ప్రిన్సిపల్లో కలిసిపోయి ఆ మొత్తం మీద మళ్ళీ లాభం వస్తుందన్నమాట. ఇది ఒక చిన్న మంచు బంతి కొండపై నుంచి దొర్లుతూ కిందకు వచ్చేసరికి పెద్దదిగా మారినట్టుంటుంది. మొదట్లో దాని గ్రోత్ చాలా నెమ్మదిగా ఉన్నా సమయం గడిచే కొద్దీ దాని వేగం, పరిమాణం విపరీతంగా పెరుగుతుంది. దీన్ని ఒక చిన్న ఉదాహరణతో అర్థం చేసుకుందాం. ఇద్దరు స్నేహితులున్నారనుకుందాం, రామ్ మరియు శ్యామ్. రామ్ తన 25వ ఏటా ప్రతీ నెల ₹5,000ని ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో పెట్టడం మొదలుపెట్టాడు. అతను కేవలం 10 సంవత్సరాలు, అంటే తన 35వ ఏట వరకు మాత్రమే ఇన్వెస్ట్ చేసి ఆపేశాడు. అతను పెట్టిన మొత్తం ఇన్వెస్ట్మెంట్ ₹6 లక్షలు. ఇప్పుడు శ్యామ్ కాస్త ఆలస్యంగా తన 35వ ఏటా ప్రతీ నెల ₹5,000 ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టాడు. అతను తన 60వ ఏట వరకు, అంటే మొత్తం 25 సంవత్సరాలు ఇన్వెస్ట్ చేస్తూనే ఉన్నాడు. అతను పెట్టిన మొత్తం ఇన్వెస్ట్మెంట్ ₹15 లక్షలు. ఇద్దరి ఇన్వెస్ట్మెంట్కి సంవత్సరానికి 12% రిటర్న్స్ వచ్చాయి అనుకుందాం. ఇప్పుడు చెప్పండి, వాళ్ళిద్దరికీ 60 సంవత్సరాలు వచ్చినప్పుడు ఎవరి దగ్గర ఎక్కువ డబ్బు ఉంటుంది? ఎక్కువ కాలం ఎక్కువ డబ్బు ఇన్వెస్ట్ చేసిన శ్యామ్ దగ్గర అనుకుంటున్నారు కదా? కానీ అక్కడే ఉంది కంపౌండింగ్ మ్యాజిక్. రామ్ దగ్గర సుమారుగా ₹1,40,00,000 వెల్త్ ఉంటుంది. కానీ శ్యామ్ దగ్గర కేవలం ₹95 లక్షలు మాత్రమే ఉంటాయి. చూశారు కదా, రామ్ శ్యామ్ కన్నా చాలా తక్కువ డబ్బు ఇన్వెస్ట్ చేసినా కేవలం 10 సంవత్సరాలు ముందే మొదలుపెట్టడం వల్ల అతని డబ్బుకి కంపౌండ్ అవ్వడానికి ఎక్కువ సమయం దొరికింది. కంపౌండింగ్లో డబ్బు కంటే సమయానికే ఎక్కువ పవర్ ఉంటుంది. సో మీరు మీ వెల్త్ క్రియేషన్ జర్నీలో గుర్తుపెట్టుకోవాల్సిన మూడు ముఖ్యమైన విషయాలు: 1, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టండి. 2, క్రమం తప్పకుండా ఇన్వెస్ట్ చేస్తూ ఉండండి. 3, ఓపికతో లాంగ్ టర్మ్ ఉండండి. మీ ఇన్వెస్ట్మెంట్స్కి పెరగడానికి సమయం ఇవ్వండి.